నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం జూపాడు బంగ్లా మండల కేంద్రంలో నేషనల్ సిటీకి సంబంధించి దాదాపు పద్దెనిమిది వందల అరవై ఎకరాల భూములు ఉన్నాయి. వాటికి తోడు ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి. అలాంటి భూముల్లో ఎక్కడ చూసినా కూడా ఆ ప్రభుత్వ భూమి కబ్జాలకు గురవుతూ ఉంది. ప్రైవేటు వ్యక్తులు అన్యాక్రాంతం గురి చేస్తూ ఉన్నారు. దీనికి తోడు మత్స్యశాఖకు సంబంధించి మరి చిన్నపిల్లల మత్స్య చేప చేపల ఉత్పత్తి చేయడానికి ప్రభుత్వం గతంలోనే దాదాపు మరి ఐదున్నర ఎకరాల పైనే ఇచ్చినటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. అక్కడ మనం పరిశీలిస్తే దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు తొట్లు పిల్లలు ఉత్పత్తి చేయడానికి మరి అక్కడ ఒక డిపార్ట్మెంటు దాదాపు ఒక ఉన్నటువంటిది ఆరు గృహాలు, మరి అంటే మొత్తం కూడా ఒక మిషనరీ ఏర్పాటు చేసి అక్కడ ఆఫీస్ కార్యాలయం కూడా ఉన్నటువంటి పరిస్థితి గతంలో ఉన్నది. మరి ఈ మధ్య కాలంలో మత్స్యశాఖ డిపార్ట్మెంటు నిర్లక్ష్యం వలన అక్కడ చేప పిల్ల ఉత్పత్తి లేదు. అక్కడ ఉన్నటువంటి పైపులు కానీ బోర్లకు సంబంధించినటువంటి వాటికి కూడా ఏ రకమైనటువంటి దిక్కులేని పరిస్థితి రోజు కనపడతా ఉంది. అందుకొరకే మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అఖిల భారత కిసాన్ మహాసభ మహిళా సంఘం కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ప్రభుత్వం సంబంధించినటువంటి భూములపైన ప్రభుత్వ అధికారుల ఆజమాయిషి ఉండాలి. ఈరోజు భూమిని ప్రభుత్వం అన్యాక్రాంతం చేసి ప్రైవేటు వ్యక్తులు అక్కడ కబ్జాలు చేసుకుని మరి పేపర్లో జ్యోతి పేపర్లో ఆరు మాసాల ముందే పేపర్లో ప్రకటించేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఏదైనా కావచ్చు, అది గత ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా, మరి అయితే అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వారి నిర్లక్ష్యం వలన ప్రభుత్వ భూమి కబ్జా గురవుతా ఉంది. వేల కోట్ల రూపాయల ఆస్తులు ఈరోజు నిర్మయమైనటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. మత్స్యశాఖకు సంబంధించి ఈరోజు కూటమి ప్రభుత్వము పిల్లల ఉత్పత్తికి ఆ రకమైనటువంటి బడ్జెట్ కేటాయిస్తా ఉంది. మరి ఈరోజు చిన్న మత్స్యశాఖకు సంబంధించినటువంటి చేప పిల్లలను వృద్ధి చేయాలంటే ఎక్కడ కూడా నియోజకవర్గంలో లేని పరిస్థితి మనకు కనపడతా ఉంది. పక్కల కృష్ణానది ఉంది, పక్కల రిజర్వాయర్ ఉంది. ఇక్కడ ఈ రిజర్వాయర్లో కూడా చేప పిల్లల ఉత్పత్తిని చేయడానికి ఆ రకంగా కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అలాంటి ఉత్పత్తిని మరి నిర్వీర్యం చేయడానికి ప్రభుత్వ అధికారులు బాధ్యులు. ఈరోజు చిలికి చిలికి పక్కన ఉన్నటువంటి వాళ్ళు అక్కడ నివాసం ఉండి ఆ భూమిని ఆక్రమణ చేసి గలాటలకు పోయి స్టేషన్లకు పోయి కొట్లాడుకుంటే కూడా ఈరోజు రెవెన్యూ ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ సంబంధిత ఆ భూమికి సంబంధించినటువంటి యాజమాన్యం కానీ మరి ప్రభుత్వ అధికారులు కూడా నిర్లక్ష్యం చేయడం ఇది బాధ్యత రహితం. తక్షణమే ఏదైతే ఉన్నటువంటి ఆ భూమిని రక్షించాల్సినటువంటి బాధ్యత, ప్రైవేటు వ్యక్తులను రాకుండా చూసేటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎఫ్డీఏ ఉన్నటువంటి ఎఫ్డీఏ అధికారులు ఉన్నారు. ఈరోజు మత్స్యశాఖ డిపార్ట్మెంటు తక్షణమే దాన్ని జోక్యం చేసుకుని పరిశీలించి ఎవరైతే అన్యాక్రాంతి గురి చేసినారో అక్కడ దాడులు గలాటలు కేసులు చేస్తా ఉన్నారో వాళ్ళపైన ఎవరైనా కూడా సంబంధం లేకుండా వాళ్ళపైన చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఆ రకంగా లేకపోతే రేపు సోమవారం రోజు జూపాడు బంగ్లా తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపడతాం. తక్షణమే ఏదైతే మత్స్యశాఖ డిపార్ట్మెంట్ వారు చర్య తీసుకొని ప్రభుత్వ భూమిని కాపాడాలి, చేప పిల్లల ఉత్పత్తిని నియంత్రించే విధంగా రకమైనటువంటిది డిపార్ట్మెంట్ కోసం కూడా పై కలెక్టర్ గారు కూడా స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, నా పేరు Pikkili Venkateswarlu, C P M liberation party జిల్లా నాయకులు. నాతో పాటు ఈ కార్యక్రమంలో సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు ఎస్బీబీ, లక్ష్మీదేవి, నూర్జహాన్ మరియు జిల్లా నాయకులు ఏసన్న, నరసింహులు మరియు సోమప్ప తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.